హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర పులిహోర చేస్తున్నాను. ఆదివారం ఏదో తినాలనిపించింది, చేస్తున్నాను. చూద్దాం రండి. బాగా ఫ్రెష్గా కడిగి గోంగూర అందుకే ఇలా బాగా మగ్గబెట్టాలి. దాంట్లోకి పచ్చిమిర్చి, తిరువాతకి ఉల్లిగడ్డ, పొట్టిమిరకాయ, కరివేపాకు అన్నీ మామూలుగా మనం తిరువాతకి వేసుకునే దానిలాగానే వేసుకోవాలి. తొందరగా సింపుల్గా అవుతుందండి. అన్నం ఆల్రెడీ వండి పెట్టినాను. చూడండి, మెత్తగా ఉడకాలి గోంగూర. పట్నం గోంగూర కొంచెం, మామూలు గోంగూర కొంచెం, కొంచెం పసుపు వేసుకోవాలి. చూడండి, అన్నంలో కలుస్తుంటే పచ్చగా ఉంటుంది కదా, లేకుంటే తెల్లగానే ఉంటుంది. మీ ఇంట్లో ఏం చేసినారో చెప్పండి ఫ్రెండ్స్. మా ఇంట్లో మా ఆయన ఈరోజు ఏం తీసుకురాలేదు, చికెన్ తాలా మటన్ తాలా, అందుకే గోంగూర పులిహోర వేస్తున్నాను. చూడండి, కొంచెం లైట్గా ఉప్పు కలిపిన తర్వాత కలుపుకోవడమే. బాగా కలవాలి. రెడీ అయిందండి. చూడండి, సేమ్ నిమ్మకాయ పులిహోర లాగానే ఉంది కలరు, కానీ నిమ్మకాయ పులిహోర ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఏం చేస్తున్నారో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు ఆల్రెడీ అందరూ చాలామంది చేసుకుంటారు చికెను మటను. మామూలుగా అయితే కార్తీక అమావాస్య కదా, కార్తీకాలలో చాలామంది తినర్లే. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఆడవాళ్ళకు ఆదివారం వచ్చిన పని ఉంటుంది, ఆదివారం రాకుండా పని ఉంటుంది. ఎప్పుడు సెలవు అనేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. కానీ మగవాళ్ళు మేము సంపాదిస్తున్నామని పొగరు. ఏం పని చేస్తున్నారు మీరు, ఇంట్లో పనే కదా అని తేలిగ్గా తీసేస్తారు. మీ ఇంట్లో ఇలానే జరిగింటే కామెంట్ చేయండి friends. Okay, bye friends, bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.